కానీ పిల్లగాని కేసులు అయితే ఇప్పుడు పిల్లని ఎన్నికి ఇబ్బంది అవుతుంది. ఆ ప్లాట్ అమ్మిన పిల్లగాని ఓ పిల్లగానికి అనాది ఏం కాళ్ళు చేతులు ఏం లేవు. ఈమె మనవనికి ఏమో మస్తు పెట్టుకున్నది. నా పిల్లగాని పండ ఇట్లా లేవాలి కూర్చోవాలి. ఏదన్నా అమ్ముదామంటే ఇప్పుడు నాకు చేతులు ఏది లేదు. అది అన్న అమ్మి చూపిస్తామంటే అది కుక్క కొనుక్కుంటలేదు. ఇది పరిస్థితి. కేసు కొట్టేస్తే కొనుక్కుంటాం అంటున్నారు.
చెప్పండి, మీ బాధ ఏంది చెప్పండి.
బాధనే. మేము ప్లాట్ శ్రీకృష్ణ ప్లాట్లు వేసిన దాంట్లో తీసుకుపోయినాం. మేము 3 సంవత్సరాల నుండి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకొరకని మాకు మంత్రి గారిని కలిసినాము. మంత్రి గారిని కలిస్తే మా ఎదురుగానే పిలిచిండు కాదర్ పాషను, ఆ కేసులు కొట్టేయమని చెప్పిండు. కొట్టేస్తా కొట్టేస్తా సార్ అన్నాడు.
అంటే వెనక్కి తీసుకోమని చెప్పారు.
వెనక్కి తీసుకోమని కొట్టేస్తామని కూడా చెప్పిండు. కొట్టేయలేదు. మమ్మల్ని ఇప్పుడు మా నష్టపరిహారం మాకు కట్టిస్తేనే మేము కొట్టేస్తాం, లేకపోతే మమ్మల్ని జైలుకి పట్టించే ప్రయత్నం అయింది. దాన్ని ఏదో మీరు చూసి మాకు మంచి న్యాయం చేయమని కోరుతున్నాం.
నువ్వు పోవాలంటే పోతాం.
అదే అయితే ఆ రోజు మాకు నష్టపరిహారం చెప్పలే, ఏం చెప్పలే. మీరు మీ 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 ప్లాట్లు మీరు తీసుకున్నారు, ఖచ్చితంగా మీకు కేసు కొడతాం. కానీ ఇప్పుడు ఏం మొత్తం ఎట్టమంటారంటే బయటకు వచ్చినాక ఏ ఎవరు చెప్పినా కేసు కొట్టేపి అంట పోయి అంటాడు. కేసు కొట్టేపి నాకు ఆ నష్టపరిహారం అది. ఆ రోజు.
సరిచేసి మాకు కొంటపోయి కొంటపోయి ఓ లోయలో ఇచ్చిండు వాడు. మా సొమ్ము మా కథ కాదర్ భాషది ఏమన్నా అన్యాలమా? ఎట్లా సారు ముఖం చూస్తున్నాడో నాకే తెలుస్తలేదు. సారు ఎట్లా ముఖం చూస్తున్నాడో తెలుస్తలేదు.
ఎవరు?
కాదర్ భాష ముఖం కానీ బి కృష్ణ ముఖం కానీ వీళ్ళందరినీ మేము ఎంత అన్యాలం అనుకున్నాడో కానీ మాకంత ప్రేమ, మాకంత ప్రేమ ఈ ఓట్ల గురించి కానీ పిచ్చి.
పైసా పైసా పెట్టి కొనుక్కున్నాం నాయన మేము. ఒక దొంగతనం చేయలే.
కానీ ఆయనకి కాదర్ భాషను ఎందుకు ఆడ ఉండడో తెలుస్తలేదు. కానీ మమ్మల్ని మోసం చేసేది బి కృష్ణ, కాదర్ భాష.
కారు భాష
వాళ్ళు మరీ మరీ పక్కన ఉన్న వాళ్ళు అయితే వద్దు వద్దు అని దొబ్బుతున్నారు.
దొబ్బుతున్నారు.
మీరు మంత్రి గారి దగ్గర ఫోన్ చెప్పండి.
మంత్రి గారి దగ్గర పోవాలంటే చెప్పుకొని చేస్తారు.
ఇది.